హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
కారణం ఏంటంటే రేవ్ పార్టీస్ గురించి అండి.
హ్మ్.
ఎందుకని సినీ ఫీల్డ్‌లో ఇంత లావిష్‌గా ఆహ్, కెరియర్ క్యారెక్టర్‌ని పక్కన పడేసి డ్రగ్స్ అంటూ, లేకపోతే పబ్స్ అంటూ ఆహ్, ఎందుకు అట్లా లైఫ్‌ని స్పాయిల్ చేసుకుంటున్నారు? మీరు మీ సీనియారిటీ మీద ఏం చెప్తారు రీజన్స్?
అంటే ఒకటి రమ్య గారు, మీరు ఆల్రెడీ మీరు లాయరు, మీరు రెగ్యులర్‌గా ఈ జీ- జీవితం చదరంగం అటువంటి ప్రోగ్రాంలు చాలా చేస్తూ ఉంటారు. సమాజంలో చాలా చూస్తూ ఉంటారు. మీరు చెప్పండి, ఈ చెప్పిన రేవ్ పార్టీలు కానీ, మీరు చెప్పే డ్రగ్స్ కానీ, మీరు చెప్పే ఏదైనా వ్యసనాలు అనేవి సినిమా ఇండస్ట్రీలోనే ఉన్నాయని మీరు నమ్ముతున్నారా ఫస్ట్?
సినిమా ఇండస్ట్రీలో ఎక్కువ ఉన్నాయి అంటున్నా అండి. ఎందుకంటే మేబీ ఆ అట్రాక్షన్ గాని, ఆ ఆ ఫీల్డ్‌లో ఉన్న అట్రాక్షన్ వల్ల జనాలు ఆహ్, లేకపోతే అక్కడ టెన్షన్స్ అంత ఉంటాయా? ఎందుకు అవి ఎక్కువగా ఉంటున్నారు? అంటే మీకు ఫైనాన్షియల్‌గా బాగున్న వాళ్ళు ఈ ఫీల్డ్‌లో ఎక్కువ కనిపిస్తున్నారు. అలాగే సినీ ఫీల్డ్ మాకు ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఎప్పుడు కనిపిస్తారు. ఎందుకని అంతగా వాళ్ళు టెన్షన్స్ ఎందుకు ఉంటాయి వాళ్ళకి? ఏ- ఏంటి రీజన్?
లేదు అసలు అది తప్పు. అసలు మీరు మీ రాంగ్ నోషన్, మీరే కాదు చాలామంది మీరు రాంగ్ నోషన్లో ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్, లాస్ట్ టైము మొన్న బెంగళూరులో రేవ్ పార్టీలో ఒక్క మనిషి, నూట పది మందికి ఒక్క మనిషి.
లేదు సార్, అక్- అక్కడ ఆల్రెడీ ఇండస్ట్రీకి సంబంధించి న్యూ కమర్స్ ఎవరైతే ఉన్నారో, సినీ హీరోయిన్స్ గా ఉన్న అమ్మాయిలు ఉన్నారు, ఆ,
మీకు ఎట్లా ఉంటుందంటే ప్రతి వాళ్ళు సినిమా ప్రతి వాళ్ళు సినిమా వాళ్ళు అంటారు.
సీరియల్స్ లో ఉన్న వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు మిమ్మల్ని కూడా సడన్గా సినిమా వాళ్ళు అంటారు. లాయర్లు ఉన్నారు సినిమాల్లో, రమ్య గారు సినిమా అంటారు. ఇట్లా ఇట్లా ఈ టైప్ అయిపోయింది. ఎవళ్ళో ఒకళ్ళు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో రిజిస్టర్ చేసుకున్న ప్రతి వాళ్ళు ఆర్టిస్ట్ ఎవరు, జూనియర్ ఆర్టిస్ట్ అసోసియేషన్లో రిజిస్టర్ అయిన వాళ్ళు ప్రతి వాళ్ళు ఆర్టిస్టులు ఎవరు, ప్రొడ్యూస్ కౌన్సిల్లో రిజిస్టర్ అయిన వాళ్ళు ప్రతి వాళ్ళు ప్రొడ్యూసర్లు ఎవరు. సో బట్ ఏంటంటే ఏమి చేయం, మెంబర్షిప్ మెంబర్
అంటే వాళ్ళు ఏదైనా అలా చేస్తేనే కదా మీరు రిజిస్ట్రేషన్ మెంబర్షిప్ ఇస్తారు. ఏ అంటే ఇప్పుడు నేను కూడా తీసేసుకుంటే మీరు ఇస్తారా? ఎందుకే సార్ అప్పుడు దాని వాల్యూ ఏముంటది? మీ ప్రో మీరు కంట్రోలింగ్ ఎక్కడ ఉంటుంది?
వాల్యూ లేదనే కదా నేను నాకు నాకు నా గోలంతా నా గోలంతా అదే కదా, వాల్యూ లేదనే కదా.
బయట వ్యక్తులు వచ్చేసి మెంబర్షిప్ అడిగితే
అప్పట్లో మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఎలక్షన్ ఓ హడావిడి చేస్తాంటే నేను చెప్పిందే అది. అది ఏమిటి, దాన్ని దేనికోసం, దేనికి ఎక్కడ వాల్యూ ఉంది? వాల్యూ ఉన్న దగ్గర ఉంటుంది. మాకు ఛాంబర్ ఒకటి తప్పిస్తే మిగతా దేనికి పెద్దగా జనరల్గా మేము పెట్టుకునే సంఘాలు ఏంటంటే మాకు మాకు పనికొచ్చిన, I mean అవసరానికి ప్రాబ్లం వచ్చినప్పుడు చేస్తారు. కొంతమంది తెలియక వాటిలో చేరిపోతుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకటి చెప్తాను. మాకు ప్రొడక్షన్ అసిస్టెంట్స్ యూనియన్ ఉంది. అంటే వాళ్ళు ఏం చేస్తారంటే కాఫీలు టీలు ఇవ్వటం లాంటివి చేస్తూ ఉంటారు. అది ఇప్పుడు ఎట్లా ఉందో నాకు తెలియదు కానీ నేను ఫెడరేషన్ ప్రెసిడెంట్గా చేస్తున్నప్పుడు ఒకరోజు మూడు లక్షలు చేశారు వాళ్ళు అప్పట్లో. I mean talk I'm talking about twenty years back. మూడు లక్షలు చేసి నేను పిలిచి తిట్టా, తప్పు కదా, మేము డైరెక్ట్ అసోసియేషన్ నేను పదివేలు అప్పుడు పదిహేను వేలు పెట్టాం, మీరు ఎందుకు అట్ట పెడుతున్నారు దామ్ దుమని తిడితే వాళ్ళు ఏం చేశారంటే, సార్ పలానా ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో ఇక్కడ మెంబర్షిప్ తీసుకుంటే ఇరవై లక్షలు కట్నం ఇస్తున్నారు సార్ అక్కడ మాకు.
దీంట్లో మెంబర్ అయితే ఇరవై లక్షలు కష్టం. మరి ఇక్కడ వాళ్ళు పని చేయరు కదంటే వాళ్ళు వచ్చి డబ్బులు కడుతున్నారు కదా సార్, మూడు లక్షల రూపాయలు వాళ్ళు కడుతున్నప్పుడు మేము ఎందుకు వదిలిపెట్టాలి సార్, వాళ్ళు పని చేయకపోయినా మనకి అసోసియేషన్కి డబ్బులు వస్తాయి కదా అని. అని అప్పుడు అప్పుడు వాళ్ళు వాళ్ళ ఇంటెన్షన్.
అసోసియేషన్కి డబ్బులు వస్తే
ఇప్పుడు మనం ఎంతమందిని ఆపగలను నేను?
సార్ అట్లాంటప్పుడు నేను ఎన్నో ఇయర్స్ నుంచి వింటున్నాను మా అసోసియేషన్ బిల్డింగే లేదని. మీరు అంత మెంబర్షిప్లు తీసుకుంటున్నప్పుడు
బిల్డింగ్లు ఉండాలని రూల్ ఏంటి అసలు? ఎందుకు దేనికి బిల్డింగ్ ఉండాలి? బిల్డింగ్ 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 అంటారు, దేనికి బిల్డింగ్ ఉండాలి?
అంటే ఎలక్షన్స్ అప్పుడు అదే ఒకటే చెప్తారు కదా, మేము కట్టిస్తాం మేము కట్టిస్తామని.
అది చెప్తారు. ఎందుకు చెప్తారు? బిల్డింగ్ కట్టి చేంజ్ చేస్తారు. ఓ బిల్డింగ్ ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తానమ్మా, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ కాదు ఏదో, ఇప్పుడు మేము ఆల్రెడీ ఫెడరేషన్ ఓ బిల్డింగ్ కట్టాం, ఛాంబర్కి ఓ బిల్డింగ్ కట్టాం, ప్రొడ్యూసర్ కౌన్సిల్కి ఓ బిల్డింగ్ కట్టాం, ఆల్మోస్ట్ అన్ని యూనియన్లకి దగ్గర దగ్గరగా బిల్డింగ్లు కట్టాం. ఎక్సెప్ట్ మాకు లేదు కానీ మిగిలిన అటన్నిటికీ దగ్గర దగ్గరగా చాలా పట్టుకున్నాం. వీటన్నిటికీ మేము చాలా ఇబ్బంది జనం దగ్గర డబ్బులు తీసుకుని పెట్టాం, డొనేషన్స్ తీసుకుని కట్టాం. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ నిజంగా బిల్డింగ్ కట్టాలంటే వాళ్ళ దగ్గర ఆల్రెడీ నాలుగు కోట్లు ఐదు కోట్ల క్యాష్ ఉంది. అది కాకుండా ఇప్పుడు కట్టాలంటే ఇవాళ పూర్వకాలం చిరంజీవి గారు వీళ్ళంతా ఉండి ఆయన అసోసియేషన్ పెట్టిన రోజుల్లో, మురళీమోహన్ గారు ప్రెసిడెంట్గా ఉన్న రోజుల్లో వీళ్ళ హయ్యెస్ట్ రెమ్యునరేషన్ కోటి రూపాయలు కూడా ఉండేది కాదు. అప్పుడు పది లక్షలు ఇరవై లక్షలు ఇవ్వటం అంటే చాలా పెద్ద అమౌంట్ ఇచ్చినట్టు. ఇవాళ వంద కోట్లు రెండు వందల కోట్లు ఉంటున్నాయి, ఒక్కొక్కళ్ళకి వంద కోట్లు యాభై కోట్లు తక్కువ రెమ్యునరేషన్స్ లేవు. అటువంటి వాళ్ళు పది పదిహేను మంది ఉన్నారు, పది కో యాభై కోట్లు పైన తీసుకునేవాడు పది మంది దాకా ఉన్నారు. వాళ్ళు ఎవళ్ళైనా కానీ తలా మూడు కోట్లు రెండు కోట్లు పడేస్తే పెద్ద బిల్డింగ్ వచ్చేస్తుంది. ఇవాళ ఈ ప్రోగ్రాములు చేసి ప్రోగ్రామ్ చేయాలంటే మాకు ఎంత అవుతుంది, ఒక భయంకరంగా వారం పది రోజులు రిహార్సల్స్ అని అదని ఇదని. వీళ్ళు ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు రోజుకు రెండు కోట్లు ఆయన రెమ్యునరేషను. సో ఈ ఇంత ఇంత డబ్బులు వచ్చేవాళ్ళు పది రోజులు పెడితే ఇరవై కోట్లు, ఇరవై కోట్లు పెట్టి ఆయన దీనికి రిహార్సల్ చేసే బదులు రెండు కోట్లు పడేస్తే ఇది అయిపోతుందిగా. లేదనుకుంటే పది రోజులు చేస్తున్నాను ఇరవై కోట్లు నేనే ఇస్తానంటే అసలు ఈ బిల్డింగుల మీద బిల్డింగులు అవుతాయి. సో ఇవన్నీ వేస్ట్ కార్యక్రమాలని నా పర్సనల్ ఫీలింగ్ ఒకటి. రెండోది, బిల్డింగ్ కట్టాం, ఏం చేస్తాం? నువ్వు ప్రెసిడెంట్ సెక్రటరీకి ఆఫీసు ఏసీ రూములు పెట్టుకుని కూర్చుంటాం.
అంటే మీ సినీ ఫీల్డ్ బాధితులు ఎవరన్నా ఉంటే గబుక్కుని రావడానికి ఒక ప్లేస్ అనేది ఉంటది కదండి, రికగ్నైజేషన్ ప్లేస్.
అంతకంటే మీరు మీ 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 మెంబర్లకి ఏం చేయాలి? ఇప్పుడు ఆఫీస్ ఉంటుంది కదమ్మా, అద్దెకి తీసుకుంటే కొంప మునుగుతుందా?
సొంత ఆఫీస్ ఉండేది ఎప్పుడు వేరు కదా, సొంత ఇల్లు వేరు అద్దెల్లు వేరు కదా సార్.
అసోసియేషన్ ఇది ఎవరు మన సొంతం కాదు, నీది నాది పర్సనల్ అనుకుంటే పర్సనల్గా మనకు వాల్యూ కావాలి, ఇల్లు కావాలనుకుంటాం. ఒక ఆర్గనైజేషన్ ఆర్గనైజేషను ఒక అమౌంట్ని నిన్ను నమ్ముకుని నీ ఏదో కష్టాలు సుఖాలు చెప్పుకుంటానికి ఆర్గనైజేషన్ కావాలని పెట్టుకున్నప్పుడు వాళ్ళని ఆదుకుంటానికి నువ్వు ఏదైనా చేస్తానికి నీ దగ్గర డబ్బు ఉంటే తప్పులేదు. కానీ గెలిచిన వాడు ఏసీలో కూర్చుంటానికి ఒక బిల్డింగ్ కట్టాలి అనుకోవటం మూర్ఖత్వం అని నా పర్సనల్ ఫీలింగ్.
ఆ బిల్డింగ్ కట్టు
భరద్వాజ్ గారు ఏమంటున్నారంటే నెక్స్ట్ ఎలక్షన్స్లో బిల్డింగ్ కడతామనే టాపిక్ వదిలేసి ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళందరికీ హెల్ప్ చేసే విధంగా క్యాంపెయినింగ్తో వస్తుంది బెటర్ అనేది మీ ఉద్దేశం.
ఎప్పుడైనా అంతే కదా.
సార్ ఇప్పుడు ఇందాక మీరు అన్నారు మెంబర్షిప్ తీసుకునే వాళ్ళని, వాళ్ళ మీద కంట్రోల్ మా అసోసియేషన్కి ఉంటుందా ఉండదా? అంటే వాళ్ళు ఇప్పుడు ఇట్లా డ్రగ్స్ విషయంలో కానీ, మీ ఇప్పుడే కాదు, మీరు ఇప్పుడు ఒక్క నిమిషం సార్, రేవ్ పార్టీస్ విషయమే కాదు, అంతకుముందు కూడా డ్రగ్స్ విషయాల్లో పెద్ద పెద్ద డైరెక్టర్స్ దగ్గర నుంచి హీరోస్ దాకా కూడా వాళ్ళ మీద కేసులు రిజిస్టర్ అవ్వడం జరిగింది. సో ఇట్లాంటి వాళ్ళ మీద అసోసియేషన్ తరపు నుంచి, అంటే సినీ ఇండస్ట్రీ డ్యామేజ్ అవుతుంది, Telugu industry damage, goodwill damage అవుతుంది వేరే వాళ్ళ ముందు అని, వాళ్ళ మీద ఏమైనా లీగల్ యాక్షన్ తీసుకోవడానికి కానీ లేకపోతే అసోసియేషన్ ఏదైనా యాక్షన్ తీసుకోవడానికి ఉంటుందా?
అవి చెప్పే ముందు నాకు ఒకటి చెప్పండి, మీరు లాయర్ కదా, అసలు ఈ డ్రగ్ తీసుకుంటే శిక్ష ఏంటి?
సార్ ఎన్డీపీసీ యాక్ట్ ప్రకారం ఒకవేళ తీసుకోకూడని, అంటే మెడికల్గా తీసుకో సజెషన్ ఉన్నది తప్ప మెడికల్గా తీసుకోకూడని డ్రగ్స్ ఏదన్నా తీసుకుంటే కనుక చట్ట ప్రకారం more than ten years punishment ఉన్న కేసెస్ అవి ప్రూవ్ అయితే టెస్టులు జరిపించిన తర్వాత, దాంతో పాటు ఎక్కడి నుంచి వచ్చింది, ఎంత క్వాంటిటీ ఆఫ్ అమౌంట్ వాళ్ళ దగ్గర దొరికింది, ఇవన్నీ కూడా కన్సిడర్ చేసి ఎక్కడి నుంచి వచ్చింది అనే తీగను కూడా లాగుతూ కేసులు నడిపిస్తారు.
తీసుకుంటే
సో ఇవి మ్యాక్సిమం పనిష్మెంట్లతో కూడిన కేసు.
పనిష్మెంట్ నేను నేను డ్రగ్ తీసుకున్న వాడికి పనిష్మెంట్, డ్రగ్ పెడల్ చేసిన వాడికి పనిష్మెంట్
ఇద్దరికి సార్. డ్రగ్స్ తీసుకోవడం కూడా క్రైమే.
మరి తీసుకున్న వాళ్ళకుంటే ఇన్ని రోజుల నుంచి ఎందుకు చేయట్లే? పదిహేను ఏళ్ళ నుంచి మన కేసులు నడిపిస్తున్నారు కదా, ఎందుకు
మన ఇండియన్ సిస్టంలో కేసెస్ అలా నడుస్తున్నాయి. అదే లీగల్ ప్రొసీడింగ్స్ లో ఉన్నంత వరకు ఎంత నడవాలో అంత నడుస్తాయి. అసోసియేషన్ ఏమన్నా యాక్షన్ తీసుకుంటుంది అంటే వీళ్ళ వల్ల తీసుకోదు అని మీరు
అసోసియేషన్ ఎందుకు తీసుకోవాలి నాకు అర్థం కాలేదు. ఎందు- ఎందుకు తీసుకోవాలంటున్నా నేను. మీరు గవర్నమెంట్ చట్టం నడిపించేది
లీగల్ యాక్షన్ నడుస్తున్నాయి కాబట్టి
లీగల్ యాక్షన్ ఉంది. లీగల్ యాక్షన్ వాళ్ళు ప్రూవ్ చేయట్లేదు, అసలు ప్రూవ్ అయిందో లేదో తెలియదు. ప్రతిసారి ఎక్కడ ఏది జరిగినా, ఎక్కడన్నా ప్రా ప్రాసిక్యూషన్లో ఎవరన్నా పట్టుకుంటే సినిమా వాళ్ళు ఉన్నారంటారు, దొంగతనం జరిగితే సినిమా వాళ్ళు అంటారు, రేవ్ పార్టీ ఉంటే సినిమా వాళ్ళు అంటారు, డ్రగ్స్ ఉంటే సినిమా వాళ్ళు అంటారు. ప్రూవ్ చేయండి, ఒక్క కేసు ప్రూవ్ చేయండి, మేము చేయకపోతే ఏదో అనుకోండి. ఏ కేసు ఇంతవరకు ప్రూవ్ అవ్వదు. పుట్టుక్కుని వాళ్ళని చేయండి, వీళ్ళని చేయండి అంటూ ఉంటారు. ఎందుకు చేయరు? ఎన్ని చోట్ల ఇప్పుడు ఆ, మొన్న పార్టీలో నూట పది మందిలో ఒక అమ్మాయి దొరికింది. మీరు చెప్పినట్టు చిన్న చిన్న వాళ్ళు ఎవరు నాలుగు ఐదుగురు ఉన్నారేమో అట్లా అనుకున్నా కానీ టెన్ పర్సెంట్ లోపే ఉన్నారు వాళ్ళు మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే. మీరు చెప్పే పెద్ద డైరెక్టర్లు వాళ్ళంతా ఉన్న దాంట్లో అరవై ఆరు మంది అంతమంది దొరికారు. అప్పుడు ఈ పది మందినే వీళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. మిగిలిన యాభై మంది ఏమయ్యారు? ఆ రోజుకి ఈ రోజుకి ఎప్పుడు ఎంక్వైరీ చేశారా? మొన్న ఈ మూడు స- మూడు ప్రతి ఐదు సంవత్సరాలకి వాళ్ళని ఎంక్వైరీ చేస్తూ ఉంటారు వీళ్ళు. ప్రతి ఐదు సంవత్సరాలకి వీళ్ళని వీళ్ళతో పాటు వాళ్ళని ఎందుకు చేయరు? నాకు ఒకటి క్వశ్చన్ అది, ఇంతవరకు ఎవరు సమాధానం చెప్పట్లా.
సార్ యాక్చువల్గా మీ ఇండస్ట్రీకి కానీ పొలిటికల్ వైపు ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఫైనాన్షియల్గా చాలా వెల్ సెటిల్డ్, ఎంతైనా పెట్టేయడానికి అవకాశం ఉన్న వ్యక్తి. మన ఇండియన్ సిస్టంలో ఉన్న మైనస్ ఏంటంటే పట్టుకున్న వ్యక్తులు ఎంత స్ట్రాంగ్గా ఉన్నప్పటికీ ఎవిడెన్స్ల విషయానికి వచ్చేసరికి మనకి జడ్జిమెంట్లు కానీ పనిష్మెంట్లు కానీ డిలే అవ్వడం వల్ల వీళ్ళు ఫైనాన్షియల్గా బ్రైబ్ కానీ ఇంకేదైనా కానీ కొంత లిటిగేటింగ్ చేసుకుంటూ వస్తున్నారు. దానివల్ల ఈ రోజున మీరు లా అండ్ ఆర్డర్ని క్వశ్చన్ చేసే సిచ్యువేషన్కే.